పవన్ కళ్యాణ్ మాతో పొత్తుకు రావాలి అని అంటున్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కే ఏ పాల్. ఈ సందర్భంగా కే ఏ పాల్ మాట్లాడుతూ ఆశీలమెట్ట (విశాఖ తూర్పు) చాలా మందికి ఇప్పటికీ మేరీ క్రిస్మస్ అంటే ఏమిటో అర్థం తెలియదు అని కే ఏ పాల్ అన్నారు. ఆయన ఆశీలమెట్టలో గల ప్రజాశాంతి పార్టీ కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అసలు ఎంతమందికి తెలుసు మేరీ క్రిస్మస్ అంటే, హ్యాపీ క్రిస్మస్ అంటే ఎందుకు మేరీ క్రిస్మస్ అంట? 2000 సంవత్సరాల క్రిందట యేసు ప్రభు జన్మించారు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. చివరి 3.5 సంవత్సరాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ కాళ్ళు లేని వారికి కాలు, కళ్ళు లేని వారికి కళ్ళు, మాట్లాడని వారికి మూగవారికి మాటలు, అంతకంటే గొప్పది చనిపోయిన లాజరస్ని లేపి 3 రోజుల తర్వాత ఒక విందులో వైన్ సరిపోదంటే వాటర్ని మంచినీళ్ళు వైన్గా తయారు చేసి, అంటే ఇలాంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసిన ఇంకొక మానవుడు రక్షకుడు ప్రపంచంలో పుట్టలేదు. కాబట్టే 260 కోట్ల క్రైస్తవులు, 180 కోట్ల మహమ్మదీయులు, దాదాపు 100 కోట్ల మంది హైందవులు, దాదాపు 850 కోట్ల మంది 200 దేశాల్లో మెరీ క్రిస్మస్ అని సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే పొరపాటు ఏంటంటే, మెరీ క్రిస్మస్ అంటే కార్డులు పంచుకోవడమో, పక్కింటోరికి పప్పులు చేసి ఇవ్వడమో, లేకపోతే రాత్రి బాగా తాగేసి యాక్సిడెంట్లు అయి చవడమో. ఎక్కువ అమెరికాలో ఈరోజే చనిపోతారు 24 రాత్రినే. లేదా కేరళ గీరల్ అని పిచ్చి పిచ్చి కేకలేస్తూ రోడ్ల మీద తిరగడమో, రకరకాలుగా క్రిస్మస్ని ఉపయోగిస్తున్నారే కానీ రియల్ మీనింగ్ క్రిస్మస్ అర్థం ఏంటంటే, క్రీస్తు నా పాపముల కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, 40 రోజులు మరలా చనిపోయి తిరిగి లేచిన తర్వాత 532 మంది శిష్యులకు కనబడ్డాడు. 2000 సంవత్సరాల తర్వాత మరల నేను వస్తాను అన్నాడు. ఇప్పుడు అతి త్వరలో రాబోతున్నాడు. పాపం పండిపోయింది కాబట్టే ఈరోజు ఇంకా అందరూ రక్షణ పొందాలి అని ఆయన వెయిట్ చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు.
లోకం ఏమైంది? అంతా స్వార్థమే. నిన్న ఢిల్లీ, నిన్న హైదరాబాద్, మొన్న ఢిల్లీ. నేను కరోనా చూస్తున్నాను ఇక్కడ పరిస్థితి. మరలా ఈ వైరస్ చాలా సీరియస్. ఏమి చెయ్యాలి అని ప్రధానమంత్రికి ఆలోచన లేదు. ఏమి చెయ్యాలి? 6 గ్యారంటీల కొరకే గాని డిసెంబర్ 13న రాత్రి 9:30 నుండి 10 దాటినంత వరకు నేను మమతా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రిని కలిసాము, రాజకీయ నాయకులు కలుస్తున్నాం. 12న కేటీఆర్ గారితో 2 గంటలు గడిపాను కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు. నేను మాట్లాడింది ఒకటే, అందులో మీ ఛానల్ హెడ్ కూడా ఒక ఆయన ఉన్నారు. ఏమవుతుంది రాష్ట్రంలో, దేశంలో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నా మెసేజ్ పొలిటీషియన్స్ అందరికీ, పాలిటిక్స్ ఒక్కసారి పక్కన పెట్టేయండి. ఈరోజు చిత్తశుద్ధితో ఆలోచించండి. ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప ఆయన మాత్రం క్రిస్మస్ రోజును కూడా పొలిటికల్గా ఆలోచించాలి. పుట్టింటోడు రాదా సామెతలు మీకు వదిలేశాడు, పుట్టింటోడు వదిలేశాడు, కట్టుకున్నాడు తరిమేశాడు. అక్కడ బీజేపీలో ఓట్లు రాలేదని మాకు నువ్వు వద్దు అని చీ చీ అని తెలంగాణలో బీజేపీ వాళ్ళు తరిమేశారు. అదే కిషన్ రెడ్డి మాకు పొత్తులు వద్దు మళ్ళా అని. ఎందుకు? 100, 200, 1000, 2000 ఓట్లు పడతాయి, నోటా కంటే తక్కువ. ఇక్కడ చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఏం చెప్పాడు? నెగోషియేషన్ లేదు, బేరాలు లేవు, మా నాన్నే ముఖ్యమంత్రి అభ్యర్థి. ఆలు లేదు, సూరి లేదు, కొడుకు లేరు, సోమలే ఉంది. ఏదో వీళ్ళేదో గెలిచేస్తున్నట్టు సైకలాజికల్ గా 4 ఛానళ్ళు ఉన్నాయని ఛానళ్ళ ద్వారా బ్రెయిన్ వాష్ చేసేస్తున్నారు. సునామీ వస్తుంది, మార్పు వస్తుంది. కాంగ్రెస్ 1% ఉన్న కాంగ్రెస్ తెలంగాణలో 40%కి వచ్చి 65 సీట్లు గెలిచింది. ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ ఎవరు ఏదన్నా నిజమైన కార్యకర్తలు పని చేస్తే, ఒకే ఒకటి క్యాండిడేట్లు పని చేస్తే ఈ రోజు మినిమం 100 సీట్లు గెలుస్తామని ఇంకెవరో కాదు, ప్రజారాజ్యం స్థాపించిన స్థాపకుడే నిన్న కాక మొన్న రాత్రి 9 గంటలకు మన హైదరాబాద్ ఆఫీసులో నన్ను కలిశారు. ఎందుకు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు? అందుకనే నేను గవర్నమెంట్ మన చేతిలో వస్తే బాగుంటుందని రాత్రంతా తిరిగాను. ఇక్కడ కొన్ని వందల, దాదాపు 100 మందిని చూసుంటాను వీధుల్లో. కొందరికి బ్లాంకెట్ ఉంది, కొందరికి లేదు, కొందరికి పిల్లో ఉంది, కొందరికి లేదు. ఇంకా ఇదా మన రాష్ట్రం రావణ కాష్టం, ఇదా మన దేశం.
ఒకప్పుడైతే 40 లక్షల చీరలు, 2 లక్షల బ్లాంకెట్లు క్రిస్మస్కి ఇచ్చేవారు, న్యూ ఇయర్కి ఇచ్చేవారు, సంక్రాంతికి ఇచ్చేవారు. మీ అందరికీ తెలుసు, ప్రతి జిల్లాకి మందు. నన్ను ఎందుకు తేనవ్వట్లేదు? నా చేతులు ఎందుకు కట్టేశారు? నా డబ్బులు ఎందుకు సీజ్ చేశారు? నా పీస్ మిషన్ ఎందుకు క్యాన్సిల్ చేశారు? నేనైతేనే ఈ దేశంలో మోదీ చేసిన 138 లక్షల కోట్ల అప్పు, కాంగ్రెస్ చేసిన 50 లక్షల కోట్ల అప్పు, చంద్రబాబు జగన్ చేసిన 10 లక్షల కోట్ల అప్పు, కేసీఆర్ చేసిన 7 లక్షల కోట్ల అప్పు తీర్చగలను అని కుర్రోళ్ళారా మీకు తెలుసు కదా, పామరులారా మీకు తెలుసు కదా, చదువున్న వాళ్ళందరికీ మీకు తెలుసు కదా. జేడి లక్ష్మీనారాయణ మరలా మీ మధ్య ఆయన చెప్పాడు కదా, పాలుగారు వస్తేనే బాగుంటుంది. గద్దరాన్ని అన్నాడు కదా, పాలుగారు వస్తేనే మన దేశం ఎకానమీ బాగుంటుంది, ఎకానమీ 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 అని. రాహుల్ గాంధీ సోనియా గాంధీని కాదని అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? 3 నెలలు టైం ఉంది ఎలక్షన్స్కి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 మంది క్యాండిడేట్లు 100 కోట్లు 50 కోట్లు మీరు చంద్రబాబు నాయుడికి ఇచ్చి చిత్తు చిత్తుగా ఓడిపోయే కంటే ఒక్క ఛాలెంజ్ చేస్తున్నా, నా లైఫ్లో నేను ఒకటి ఓడిపోలేదు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఏం చేశాడు? అవినీతి చేశాడు, లక్షల కోట్లు అప్పు చేశాడు. లిస్టు తెలీదా? స్పెషల్ స్టేటస్ తెచ్చారా ఆయన? స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా? ప్రత్యేక హోదా తెచ్చారా? పవన్ ఆలకించు, ఆలోచించు. ఆయన ఎవరో అతడు చంద్రబాబు పంపిస్తాడట గొండాలు పంపించి కొట్టించడానికి. ఆయన పేరేదో తెలుగునాడు ఏది ఏదో కుర్రాడట, 26 సంవత్సరాలు. ఒరేయ్, నేను అనుకుంటే నువ్వు కళ్ళ కుండ వేసేస్తారా? రాజశేఖర రెడ్డికి దిక్కులేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. దైవశక్తి తెలుసా నీకు? నీ పేరు పెట్టి రాత్రి శపించానంటే నువ్వు మసైపోతావు. రాజశేఖర రెడ్డి ముక్క ముక్కలు అవుతావు, నీ ముక్కలు దొరకవు అన్నాను. ముక్కలు అయిపోలేదా? మీరు చరిత్ర తెలుసుకోండి. కేసీఆర్ నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోతావు అన్నావు, ఓడిపోలేదా? చిరంజీవి నువ్వు ప్యాకేజ్ స్టార్గా వద్దు, నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోతావు పాలకొల్లులో కూడా అన్నాను, వెళ్ళాను, ఓడిపోలేదా? 100లో 100 నెరవేరలేదా? షర్మిల ఒక క్యాండిడేట్ ను కూడా పెట్టలేదని 100 సార్లు అన్నాను ఈ సంవత్సరంలో. ఒక క్యాండిడేట్ ని నన్ను నిలబెట్టిందా? పవన్ కళ్యాణ్ తమ్ముడు, ఇది నీకు మరొకసారి నేను ఆఫర్ ఇస్తున్నాను క్రిస్మస్ రోజు, క్రిస్మస్ గిఫ్ట్ గా. వాడు నీకు 24 సీట్లు ఇచ్చేదేటి?
48 సీట్లు ఇస్తారా? 12 సీట్లు సిపిఐ సిపిఎంకి ఇద్దాం, మీరు 60 సీట్లు గెలండి, మేము 115 సీట్లు గెలుస్తాం. అభివృద్ధి అంటే మీ ద్వారా చూపిస్తాం. జనవరి 1 లోపును వస్తే నిన్నే నేను ముఖ్యమంత్రి అభ్యర్థిగా, చాలా మంది నిన్ను వద్దంటున్నా, నీకు 1-2% ఓటు బ్యాంక్ ఉన్నా నిన్ను నేను ముఖ్యమంత్రి అభ్యర్థిగా నేను ఎంపీగా గెలిచి సెంట్రల్లో ఫారెన్ మినిస్టర్ అయి ఫండింగ్ తీసుకొస్తాను. అదే నరేంద్ర మోదీ గారు, అమిత్ షా రూపాల కోరారు కాబట్టి 2 రోజుల క్రిందట మళ్ళీ వెళ్ళాను. రేపు మరల మోదీ గారు గురువు ఇక్కడికి వస్తున్నారు. రూపాలా గారు నా పుట్టినరోజు వచ్చింది ఆయనే సెప్టెంబర్ 25. కనుక 2 గవర్నమెంట్లు నేను కోరేది ఏంటంటే, మీకు ఎలాగ చేత కాలేదు, నన్ను చేయనీయండి, మీ ఎమ్మెల్యేలు మాతో పోటీ చేయనీయండి. యూత్ దయచేసి ఒక్కసారి ఆలోచించండి రా. తమ్ముళ్ళు, కొడుకులు, అమ్మాయిలు, ఎయిర్పోర్ట్లో వందల మంది స్టక్. ఎక్కసల నేను ఎక్కడికి వెళ్తే అక్కడే సెల్ఫీలు. సెల్ఫీలు కాదు ఇక్కడ కావాల్సింది. ఒక్కొక్కరు 100 మందితో ఓటేయించండి. 7569441275 అడ్మిన్ గా వాట్సాప్ గ్రూప్ పెట్టండి, కష్టపడండి. అరే 100 రూపాయలు మెంబర్షిప్ తీసుకోమంటే కోటి మంది వాచ్ చేస్తారు, ఇద్దరిని మెంబర్షిప్ తీసుకోరు. ఓట్లు వేస్తామంటే అందరూ వేస్తానంటారు. నాకు ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇదిగో ఈ హాల్ చూడండి, భోగాపురం నేను పుట్టిన చిట్టివలస ప్రక్కనే 100 రూములు, 23 ఎకరాలు. ఆ కలెక్టర్ గారికి చెప్పాను, ఆ ఎస్పీకి చెప్పాను, పాటిల్ గారికి. ఇక్కడ మంచి మిత్రులు ఉన్నారు, కమిషనర్ ఆఫ్ పోలీస్, చాలా మంచి ఆయన, తమిళ ఆయన, ఎప్పటి నుంచో నాకు పరిచయం. ఆయనకి చెప్తున్నాను, కలెక్టర్కి చెప్తున్నాను, మినిస్టర్లకు చెప్తున్నాను, నా ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, మీ ఆధ్వర్యంలో ఒక రూమ్లో 5గురు 6గురు కరోనా పేషెంట్లు పెట్టండి. మళ్ళీ పోనీ ఒక రూమ్లో ఒకరిని పెట్టండి, 100 రూమ్లో ముందు 100 పెట్టండి. ఇంకా కావాలంటే 900 రూములు అక్కడికక్కడ టెంపరీగా 24 గంటల్లో కడతాం, వాడుకోండి ఫ్రీగా. దైవజనులందరూ గుర్తించండి, క్రిస్మస్ డే మనిషికి ఒక బ్లాంకెట్టో బెడ్షీటో. మీడియా మిత్రులు, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎందుకో తెలుసా? మీరు ఇది లైవ్ చూపించాలి. ప్రతి కుటుంబం కనీసం ఈరోజు రాత్రి ఒక్క కుటుంబానికైనా భోజనం పెట్టాలి, బ్లాంకెట్ ఇవ్వాలి, శారీ ఇవ్వాలి. నాతో పాటు అండి, ఈ ఇక్కడ మనం ఇలా నడిచి వెళ్దాం. ఇక్కడ ఉన్నారు బ్లాంకెట్ లేని వాళ్ళు, శారీ లేని వాళ్ళు, ఎంత ఖర్చు? 200-300. బ్లాంకెట్ ఎంత? 100-200. ఆ మాత్రం చేయలేరా? భోజనం ఎంత? బిర్యానీ 100 రూపాయలు. ఆ మాత్రం మీరు చేయలేరా? ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను తెలుగు బిడ్డల్ని, ఏం చేసుకుంటారు సంపాదించి? 5 లక్షల కోట్లు సంపాదించారు, కుడి చేత్తో ఎడం చేత్తో పనిచేశాను, 5 రూపాయలు ఉంచుకోకుండా. నాకు కానీ నా కుటుంబానికి కానీ నా పిల్లలకు కానీ ఏమీ ఉంచుకోకుండా. పిల్లలారా, ఒక్కొక్కరు 100 మందిని చేయండి, కొందరు ఒకరికి చేయండి, కొందరు 100 మందికి చేయండి. రండి, నాతో కలిసి రండి. మీకు కూడా ఇతర ప్రోగ్రామ్స్ ఉంటాయి, టైం అయిపోయింది. ఒక 5 నిమిషాలు నాతో రండి, 10 నిమిషాలు. లైవ్లు ఉంటే లైవ్లు పెట్టండి, వాళ్ళ పరిస్థితి తెలుసుకోండి. ఇలాంటివి చూపించరు. చాలా మీడియా మిత్రులు ఎవరిని చూపిస్తారు? నా మిత్రుడు ఎందుకు పేరు చెప్పడం, ఆడు ఈయన్ని తిడితే చూపిస్తారు, ఈడు ఈయన ఆడు తిడితే చూపిస్తారు, రోజా ఎవరినైనా తిడితే చూపిస్తారు, నాని ఈయన తిడితే చూపిస్తారు. వాడెవడో వచ్చాడు, వాడు మరియు బూతులు తిడతాడు తెలుగుదేశం పార్టీ. వీళ్ళకి బూతులు తప్ప మంచి మాటలు రావే. మెరీ క్రిస్మస్, మంచి చెయ్యండి. నేను వీధుల్లో పడుకున్నా, ఇదే రైల్వే స్టేషన్లో పడుకున్నా 81లో, విజయనగరం ఒడిశా రైల్వే స్టేషన్లో పడుకున్నాను 83లో. నాకు తెలుసు బ్లాంకెట్ లేకుండా పడుకోవడం అంటే ఏంటో. అందుకే మోదీలాగా 5 కోట్లు 10 కోట్లు సూట్లు వేయను, ఎవరో 5,000 10,000 రూపాయలు కొనిస్తే వేసుకుంటా. $100 ఎప్పుడు దాటకూడదు. ఎందుకు? మనకి ఇతరులకి ఏమి లేదు, ఏమీ లేదు, తినడానికి తిండి లేదు. తమ్ముళ్ళు, నిజంగా నా హృదయపూర్వక వందనాలు. నేను ఎప్పుడు పిలిచినా మీరు వస్తున్నారు. నిజంగా మీ ద్వారా, విశాఖ ప్రజల ద్వారా ఇక్కడున్న 6 లక్షల బీసీలు, 4 లక్షల క్రిస్టియన్స్, 2 లక్షల స్టీల్ ప్లాంట్ వర్క్స్, 18 లక్షలు. రాము వింటున్నావా? ఒక్కొక్కరు 100 మందికి చెప్పి మీ ద్వారా నేను ఇక్కడ ఎంపీ అయితే ఒక్కరుండరు వీధుల్లో. అది ప్రపంచానికి సాయం చేసి వచ్చారు. డబ్బులు ఓపెన్ చేయట్లేదు, తేనివ్వట్లేదు, అకౌంట్లన్నీ మూసేశారు, పీస్ మిషన్ అంతా క్యాన్సిల్ చేశారు, సమిట్లకే పర్మిషన్ లేవు. డిసెంబర్ 13 అన్నాడు రేవంత్ రెడ్డి.
నువ్వు దేవుడి ముందు మొక్కుకున్నావు డిసెంబర్ 2ని, డిసెంబర్ 13ని ఏమన్నా పరేడ్ గ్రౌండ్స్ లో మీటింగ్ పెడదాం, జనవరి 30ని గెస్ట్ ఆఫ్ ఆనర్ గా గ్లోబల్ పీస్ సమిట్కి వస్తానన్నావు. ఇప్పుడేం చేస్తున్నావు? ఆ కేటీఆర్ కి ప్రార్థించి కేటీఆర్ గెలవాలని ప్రార్థన చేసిన ఆ సతీష్ కుమార్ నా శిష్యుడే, వందల వేల కోట్లు దోచుకున్నాడు. ఆయన మీటింగ్ వెళ్ళావు. ఏం ఒక చర్చికి వెళ్తే ఎలాగా? 5,000 చర్చిలు ఉన్నాయా విశాఖపట్నంలో? 12,000 చర్చిలు ఉన్నాయా హైదరాబాద్ లో? 38,000 చర్చిలు ఉన్నాయా తెలంగాణలో? ఏ ఒక చర్చిలోనే నీ కోటేశారు? రేవంత్ రెడ్డి, నువ్వేం మాట్లాడావో నేనేం మాట్లాడానో దేవుడు విన్నాడు, మమతా విన్నది. డిసెంబర్ 18, 13 ఏమన్నావు గుర్తించుకో. మరోసారి గుర్తు చేస్తున్నాను, జనవరి 30th global peace summit కి నేనే చీఫ్ గెస్ట్ సార్ అని నువ్వే నాకు బొకే ఇచ్చావే, నువ్వే నాకు దండ ఇచ్చావే, మీ స్టాఫ్ అంతా ఫోటోలు తీసుకున్నారే. ఈరోజు మమత కాల్ చేస్తే ఆడొద్దన్నాడా ఈడొద్దన్నాడా? గో. కనీసం రాజశేఖర రెడ్డి 5 సంవత్సరాలైనా ముఖ్యమంత్రి అయి ఉన్నాడు, నువ్వు 5 నెలలు ఉండు. ఇచ్చిన మాట తప్పావంటే వార్నింగ్ ఫ్రమ్ గాడ్ ఆల్మైటీ చేసుకో. నువ్వు 1% చేయవు రాజశేఖర రెడ్డికి, 1% కాదు 1,00,000%లో పర్సెంట్ ఉండవు నువ్వు. మంచి చేద్దాం, నువ్విచ్చిన 6 వాగ్దానాలు గ్యారంటీ నేను చేస్తానని మాటిచ్చా. ఎందుకు? నువ్వు సమిట్ పెడతానన్నావు, గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తానన్నావు. రేపు రూపాలా గారు వైజాగ్ వస్తున్నారు. నీకంటే 100 రెట్లు పెద్ద ఆయన సెంట్రల్ మినిస్టర్ మోదీ అమిత్ షా గురువు గారు. నువ్వెందుకు రావు? మీ రాహుల్ గాంధీ వద్దన్నాడా? చిత్తు చిత్తుగా ఉన్న రాష్ట్రాల్లో ఓడిస్తాం. కర్ణాటకలో గెలిపించాం, తెలంగాణలో గెలిపించాం, ఇప్పుడు నీకు సతీష్ కుమార్ గెలిపిస్తాడు అనుకుంటున్నావా? I will campaign against wiping out Congress party one more time like I did in 2014. If you don't care for orphans and widows and don't attend the summit, mind it. ఎన్నిసార్లు కాల్ చేశారు? నీ జైపాల్ రెడ్డిని, నీ ఉత్తమ్ కుమార్ని, నీ ఉదయని, నీ సిఎస్ఓని ఎవరినైనా చేస్తాను అనుకున్నావా నువ్వు? 14 ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇండియాలో లాస్ట్ 1 ఇయర్ నన్ను కలిశారు, including Stalin and Kejriwal and Mamata Banerjee. నిన్న కాక మొన్న వచ్చావు. 5 ఎమ్మెల్యేలు నీ పార్టీ వదిలేరంటే, 10 ఎమ్మెల్యేలు బయటకు వచ్చారంటే మళ్ళీ కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు.
అహంకారం వద్దు, గర్వం వద్దు. రండి, జనవరి 30th సమిట్కి ఈ రోజే కాల్ చేసి కన్ఫర్మ్ చేయి. Otherwise get ready. Thank you very much.